Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారకరామారావు గారి నూట ఒకటవ జయంతి పురస్కరించుకుని ఇక్కడ ఎల్బీనగర్ కాన్స్టిట్యుయెన్సీలో వనస్థలిపురం ఎన్టీఆర్ చౌరస్తాలో అన్నగారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా అన్నగారి ఆశయాల్ని కొనసాగించాలని అందరం కోరుకుంటూ ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అక్కడ రిజల్ట్స్లో తెలుగుదేశం గారిని గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. అది ఫామ్ చేసిన వెంబటి ఇక్కడ తెలంగాణ తెలుగుదేశాన్ని కూడా పటిష్టం చేసుకోవడానికి ప్రణాళికలు రచించుకుంటూ తెలుగుదేశాన్ని ఇక్కడ మరి పూర్వ పూర్వవైభవం తీసుకొచ్చి ఇంతకుముందు అన్నగారు ఆశయాల్ని వాటిని కొనసాగించాలని మేమందరం గట్టిగా సంకల్పించుకుని దానికి దానికి తగ్గట్టుగా అది సాధించడానికి మా వంతు కృషి ఖచ్చితంగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం. జై తెలుగుదేశం.
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ విస్తరించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉందండి. ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం అయిపోయింది అయిపోయింది అన్న ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ ఈ ఈ ఎలక్షన్స్ లో కూడా మళ్ళీ తెలుగుదేశం మీద ఆధారపడి జరిగింది. అదేవిధంగా మీరు అందరు చూస్తున్నారు, అన్నగారిని కొందరు ప్రేమతో వచ్చింది, కొందరు ఇది చేస్తే కొందరేమో అవసరాల కోసం వాడుకుంటున్నారు. అది కూడా తెలుగుదేశం ఓట్ బ్యాంక్ గురించి అది అందరికీ స్పష్టంగా తెలుస్తుంది. అట్లానే అందరూ కాదు, అన్న చాలా మంది ఎక్కువ శాతం అన్నగారి మీద అభిమానంతో ఆయన ఆయన ఆశయాలకి ఆకర్షితులై ఆయన చేసిన పేద బడుగు వర్గీన వర్గాన్ని ఆయన ఉన్నతికి ఆయన కృషి కృషి చేసినందుకు వాళ్ళందరూ చాలా మంది అభిమానం చూస్తున్నారు. కానీ కొందరు స్వార్థపర రాజకీయ నాయకులు మాత్రం వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళ ఎలక్షన్ కోసం అన్నగారిని ఆశ్రయించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మేము ఖచ్చితంగా ఇరవై ఇరవై నాలుగులో అక్కడ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అక్కడ ఏర్ప గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెను వెంటనే మేము ఇక్కడ తెలుగుదేశాన్ని పూర్వం తీసుకురావడానికి ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలాగా కొట్లాడి, నాయకులు లేరు ఇక్కడ, అందరు సైనికులు కార్యకర్తలే. ఖచ్చితంగా ఆ విధంగా మేము కొట్లాడి ఇక్కడ పోరాడి తెలుగుదేశానికి పూర్వం తీసుకురావడం ఖచ్చితంగా మేము సాధించుకుంటాము.
ఇప్పుడు చెప్పండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
కొనసాగిద్దాం ఎన్టీఆర్ ఆశయాలను, కొనసాగిద్దాం ఎన్టీఆర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.